నన్ వాయన్సో కట్టింగ్ నాటకంతం జరగా.
ఏం రా నర్సి, ఏమొస్తాడంటనా?
ఏమంటాడో అర్థమైతలేదురా.
ఏయ్ ఏయ్
అరే మొగిలి
ఆ
ఇట్రా.
అరే వాడిని ఎందుకు పిలుస్తున్నావురా? అసలే ఆగంగాడు.
అరే మేము చెప్పేది ఆయనకు చెప్పురా.
అవును, నీకు గొండొచ్చు గారా?
నీ గోండి వాంతే ఇంజర్ పుస్కిస్తారు మంతేరు.
నువ్వు ఏం చెప్పినావు నాడు చెప్తుంటావు అసలు.
నన్ను పుడుతున్న అగటల్ గోండి భాషకి
వాళ్ళది గోండు భాష అంటన్నా.
ఏ అనికి కాదురా, నీకు గోండు భాష ఎట్లొచ్చని అడిగినా.
ఆహా, నీకే నాకు గోండి భాషను వాతింజరు పుస్కిస్తారు మంతేరు.
నేను చెప్పిందాక ఆగడేంది రేడు.
అగో మళ్ళా
చుడుగాదలు మా సంగ హెరెంగొరే మేహ్చర్ నిమ్గిర్ కర్తికి
చిన్నప్పటి సంది వాళ్ళతో మేకలు గొర్రెలు కాసుకొని తిరుగుతున్నా కదన్నా, అందుకే నాకు గోండు భాష వచ్చని చెప్తాండ.
ఏ గదంతా మాకెందుకు చెప్తున్నావురా బాయ్?
అరే బాబు మేము చెప్పేదే ఆడికి చెప్పు.
అరే కోకో నేను బెహవల
రే లక్ష రూపాయలు పోలీసు ఉద్యోగం గంతే చెప్పు.
లాక్ రూపాయి సీతకే నౌకరి సీంతరల్లే
ఆన్మతి కాయి మంచి మొగిలి మం సందిర్కున్ పీసి వాంతన్.
వస్తారంటన్నా.
వస్తానంటున్నారా? అమ్మా పారా, ఇంకా సేపు అయితే నా కళ్ళు స్విచ్ ఆఫ్ అవుతాయి.
పోదాం పారా, ఈడైతే ఇంకో పది మంది తెస్తాడు. మా పొలం కాడికి కూలోళ్ళు వస్తారా, అలా అడుగుదాం పారా.
అరే మొగ్లీ, పోలీస్ అవుతావా?
ఇందు మూలంగా తుపాకులగూడెం గ్రామ ప్రజలందరికీ తెలియజేయనిది ఏమనగా, కొలువు కొలకు ఒప్పుకున్న వాళ్ళందరూ ఆస్తిపాస్తు.